మీకు తెలుసా పూరి జగన్నాథుడికి పదిహేను రోజులు జ్వరం వస్తుందని? రండి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం పదిహేను రోజుల పాటు పూరి జగన్నాథుడికి జ్వరం వస్తుంది. ఈ కాలాన్ని అనవసర అని పిలుస్తారు. దీనికి ముఖ్య కారణం జ్యేష్ఠ పూర్ణిమ నాడు స్వామివారికి నిర్వహించే స్నానయాత్ర. ఈ రోజున జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవులకు నూట ఎనిమిది కుండల సుగంధ జలంతో మహాభిషేకం చేస్తారు. ఇంత పెద్ద స్నానం చేయడం వల్ల స్వామివారికి జలుబు చేసి జ్వరం వస్తుందని భక్తులు నమ్ముతారు. దైవం కూడా మానవుల మాదిరిగానే శారీరక అనుభూతులు పొందుతారని ఇది సూచిస్తుంది. జ్వరం వచ్చిన తరువాత స్వామివారిని ఆలయంలోని ప్రత్యేక గది అయిన అనాసరా గృహంలోకి తరలిస్తారు. ఈ పద్నాలుగు రోజుల పాటు భక్తులకు స్వామి దర్శనం ఉండదు. ఈ సమయంలో రాజ్యవైద్యులు ఆయుర్వేద మూలికలు, తైల మద్దనాలు, ప్రత్యేకమైన నైవేద్యం సమర్పించి చికిత్స చేస్తారు. దీన్ని దశమూల కషాయం అని కూడా పిలుస్తారు. ఈ పద్నాలుగు రోజులు చికిత్స మరియు విశ్రాంతి తర్వాత స్వామివారు మళ్ళీ పదిహేనో రోజున నవయవ్వన రూపంలో ప్రత్యక్షమవుతారు. ఇది స్వామివారు మళ్ళీ ఆరోగ్యంగా మారారు అని, రథయాత్రకు సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది.